శ్రీ రామనామ సంకీర్తనము. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము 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 రామనామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. దారి నొంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. దారి నొంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. ఆలు బిడ్డల సౌఖ్యమున కన్నా అధికమైనది రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. ఆలు బిడ్డల సౌఖ్యమున కన్నా అధికమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికిది ఉపదేశ నామము, కమలుజుడు జపించు నామము. అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికిది ఉపదేశ నామము, కమలుజుడు జపించు నామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.